హలో అండి అందరికీ నమస్తే నేను సంధ్యా పోషబైన ఈరోజు మేడము మన ముందున్న మా మహేశ్వరి మేడం మేడంకి వెస్టి సప్లిమెంట్స్ వాడడం వల్ల కొన్ని కొన్ని రిజల్ట్స్ వచ్చినాయి ఆ రిజల్ట్ అనేది మనము మేడం మాటల్లోనే విందాం గుడ్ మార్నింగ్ లీడర్స్ ఆల్ లీడర్స్ గుడ్ మార్నింగ్ నా పేరు వచ్చేసి మహేశ్వరి నాకు ఇయర్స్ నుంచి ఫిట్స్ ప్రాబ్లం ఉండే ఇయర్స్ విష మందులు వాడినా హోమియోపతి వాడినా తక్కువగా లేదు వన్ ఇయర్ బ్యాక్ నుంచి వన్ ఇయర్ బ్యాక్ సిక్స్ మంత్స్ ఓన్లీ సిక్స్ మంత్స్ వాడమని చెప్పారు శ్రవణ్ మేడం నాకు అప్లై అయినారు వాడి నన్ను సిక్స్ మంత్స్ దాకా వాడిని ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు సిక్స్ మంత్స్ అవుతుంది కూడా నేను మానేసి అనే లిస్టీ సప్లిమెంటరీ అన్నీ నాకు ఒక ఫిట్స్కి వాడడం వల్ల నా హ్యాండ్కి నరాలది ప్రాబ్లం ఉంది అది తక్కువైంది మడమైన నొప్పులు అని అది తక్కువైంది మోకాల నొప్పులు తక్కువైనాయి చాలా చాలా బాగున్నాయి మన సప్లిమెంటరీ వెస్టేజ్ సప్లిమెంటరీ ఇంకేందంటే నేను ఫిట్స్కి వాడడం వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ తక్కువైతున్నాయి అంటే ఎంత మన వెస్టేజ్ ప్రొడక్ట్స్లో చాలా దమ్ముంది సప్లిమెంటరీలో ఎంత ఉంది ఉంది ఎంత ఉంది నాకు ఇంకా నేను ఇందులో జాయిన్ అయినా కూడా నాకు కూడా చాలా బాగుంది చాలా నచ్చింది మీరు కూడా వాడవచ్చు అందరం వాడవచ్చు అందరికీ మనం చెప్పుకోచ్చు వాడమని ఇవ్వచ్చు హెల్ప్ చేయొచ్చు ఒకరికి మనం హెల్ప్ అయితే మనం కూడా మనం హెల్ప్ బాగుంటుంది థ్యాంక్ యూ చూశారు కదండి రిజల్ట్ అందరు యూజ్ చేయండి అందరు ఆరోగ్యంగా ఉండండి ఓకే అండి విష్